రౌడీలుంటే తోక కట్ చేస్తాను తప్ప రౌడీజాన్ని అలో చేయను. ఇంత మునుపు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒకటే పిలిపించాను, ఎవరైనా రౌడీ ఉంటే ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టిపోవాలి తప్ప ఈ రాష్ట్రం ఉండడానికి అర్హత లేదని ఆ రోజు చెప్పానని మీకు తెలియజేస్తున్నా. మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా, మళ్ళీ మళ్ళీ పసుపు కుంకుమ ఇస్తా. రాబోయే ఐదు సార్లు ఐదేళ్లలో మూడు సార్లు ఇస్తా. శాశ్వతంగా మా ఆడబిడ్డలను ఆదుకుంటా. ఒక అన్నగా మీ సౌభాగ్యం కోసం నిరంతరం మీకు తోడుగా ఉంటానని మా ఆడబిడ్డలకి, మా చెల్లెళ్ళందరికీ హామీ ఇస్తున్నా. తమలో రైతులకు చెప్పాను, రుణమాఫీ ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్లు, నాలుగు ఐదు చెక్కు ఈ నెలలోనే ఇస్తా. అదే మరి అన్నదాత సుఖీభవ నాలుగు వేలు ఇస్తా అన్నాను, మొన్న వెయ్యి రూపాయలు వేసాను, ఈ రోజే మూడు వేల రూపాయలు మీ అకౌంట్కి వేసాను తమ్ముళ్ళు అని మీకు తెలియజేస్తున్నా. ఈ నెలలో చూడండి, రెండు వేల రూపాయలు పింఛన్ తీసుకున్నారు. నిన్న ఈ రోజు నుంచి ప్రారంభమైంది పింఛన్ల పండుగ. అయిందా లేదా? ఈ రోజు నుంచి రైతుల పండుగ, అన్నదాత పండుగ ఈ రోజు నుంచి ప్రారంభమైంది. అదనంగా మూడు వేలు వేసా. ఐదో తారీఖు నుంచి మా ఆడబిడ్డల పండుగ పసుపు కుంకుమ నాలుగు వేల రూపాయలు బ్యాంకులో వేస్తున్నాను. ఆ తర్వాత నాలుగో విడత, ఐదో విడత మొత్తం మీ డబ్బులు మీకే ఇస్తున్నా, మొత్తం మీ అకౌంట్లో వేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎవరైనా ఇంత డబ్బులు ఇచ్చారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎప్పుడన్నా ఎవరన్నా చేశారమ్మా ఇన్ని పనులు మీకు? గ్రామాల్లో అభివృద్ధి ఎట్ట చేశాం? ఈ నెల్లూరులో, నెల్లూరు టౌన్లో దగ్గర దగ్గర ఐదు వేల కోట్లు, నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఇండ్లు కట్టాం, మీరు చూసారా? ఎప్పుడన్నా ఎవడైనా ఈ పేదవాళ్ళకి పెద్ద ఇండ్లు కట్టారా? ఎవరన్నా ఆలోచించారా? సుందరమైన ఇండ్లు ప్లస్ కట్టాం. అదే కాకుండా ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఎందుకే కట్ అవుతుంది ఇది? ఈ పని కూడా చేశాను. ఇవి కాకుండా చూస్తే పది లక్షల రూపాయలు జీవే మందుల షాపులో మీరు మందులు తీసుకున్నా నేరుగా నా అకౌంట్కి వస్తుంది, నేరుగా వాళ్ళకి డబ్బులు ఇచ్చే ఏర్పాటు చేశానని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. నీళ్ల కోసం డబ్బులు పెట్టాం. ఇప్పుడు ఈ జిల్లాలో మీ నెల్లూరులో చూస్తే ఎంత డబ్బులు పెట్టాం రోడ్ల కోసం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం, అభివృద్ధి కోసం. అదే మరిగా అన్ని విషయాల్లో మీరు చూస్తే ఒక సుందరమైన నగరంగా ఈ నెల్లూరుని తయారు చేయడానికి నేను ముందుకు వచ్చాను తమ్ముళ్ళు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ రోజు ఇక్కడ వ్యక్తులు కూడా చూడండి, మస్తాన్ రావు గారు ఒక బీసీ, ఒక వెనుకబడిన వర్గం, ఒక మంచి అభ్యర్థి, క్యారెక్టర్ ఉండే వ్యక్తి, నమ్మకస్తుడు. అవతల వ్యక్తిని చూశారా తమ్ముళ్ళు? వైసీపీ నాయకుడు మన దగ్గర డ్రామాలాడి మన దగ్గర డబ్బులు తీసుకోవడానికి వచ్చి డబ్బులు తీసుకున్న తర్వాత పార్టీ వదిలిపెట్టిపోయిన నీచాతి నీచమైన వ్యక్తి ఈ ప్రభాకర్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి అయారాములు గయారాములు మీకు కావాలన్నా? ఇదే నియోజకవర్గంలో నేను అభ్యర్థిని అనౌన్స్ చేశానా లేదా? ఎందుకు పోయారు? ఎందుకు పార్టీని అవమానం చేశారు? అంటే నీ కోసం నేను సీట్ ఇస్తే ఇవ్వక మనము చెప్పాల్సింది, నువ్వు పోతానంటే నేను పట్టుకుంటానా? నువ్వు లేకపోతే పొద్దు మలోదా? ఏం తమ్ముళ్ళు ఏమంటారు? మీకు రోషం లేదా? కోపం లేదా? మోసం చేయొచ్చునా? మోసగారు అవునా కాదా? అందుకే చెప్తున్నా, నీతి ఉండే మస్తారావుని గెలిపించాలి. ఒక బ్యాక్వర్డ్ క్లాస్కి ఇచ్చాను, ఇంకో పక్క అజీజ్, ఒక మైనారిటీ సోదరుడికి ఇచ్చా. స్వాతంత్రం వచ్చిన తర్వాత నెల్లూరులో మొదటిసారి ఒక మైనారిటీకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చాం. ఇంకో పక్కన నెల్లూరు అర్బన్ మన నారాయణ గారు, ఆయనే ఇప్పుడు మొత్తం పనులన్నీ చేశాడు. ఇక్కడ ఇన్ని వేల ఇండ్లు కట్టాడు, పనులు చేశాడు, నెల్లూరు టౌన్ని సుందరమైన నగరంగా తయారు చేస్తున్నాడు. ఏం తమ్ముళ్ళు, మీకు దీనికంటే ఏం కావాలని అడుగుతున్నా. ఇంకో పక్కన సర్వేపల్లి మన చంద్రమోహన్ రెడ్డి, చంద్రమోహన్ రెడ్డికి సర్వేపల్లి నిలబడ్డాడు, ఇరిగేషన్ లో పోరాడాడు, నలభై ఎనిమిది టీఎంసీ నీళ్లు తెప్పించాడు. ఈ రోజు మీకంతా కూడా పొలాలకు నీళ్లు వచ్చాయంటే ఆయన చూపించిన చొరవ, ఆయన కూడా చేసిన పని. నేను అడుగుతున్నా, మీ అభివృద్ధి ఎవరు చేశారని నేను అడుగుతున్నా మిమ్మల్ని. తెలుగుదేశం అవునా కాదా? సంక్షేమం ఎవరు చేశారు? రేపు భవిష్యత్తులో ఎవరు చేస్తారు? రెండు వేల పద్నాలుగులో మూడు సీట్లే మీరు గెలిపించారు. నేను చేయకూడదు అనుకుంటే ఎందుకు చేయాలి మీకు? నేను అడుగుతున్నా మిమ్మల్ని. నేను ఆ రోజు రెండు నాలుగు మూడు సీట్లు గెలిపించినా ఒకటే ఆలోచించాను, రెండు వేల పంతొమ్మిదికైనా మీలో మార్పు వస్తుంది, మళ్ళా గెలిపిస్తారనే ఉద్దేశంతోనే రాత్రి మగుడు పనిచేశా.
ఊరూరు సిమెంట్ రోడ్ వేసా, ఎల్ఈడి బల్బులు పెట్టా, మరుగుదొడ్లు కట్టించా. జాయింట్ ఫార్మింగ్ సొసైటీలో ఉంటే ఏడు వేల కోట్ల రూపాయలు ఆస్తి అరవై ఐదు వేల మందికి పంచా. ఈరోజు టౌన్లో ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. దగ్గర దగ్గర పదహైదు వేల ఇండ్లు, ఇప్పటికే పదహైదు వేల ఇండ్లకు శ్రీకారం చుట్టాం. ఒక్కొక్క ఇంటికి ఐదారు లక్షలు పెట్టి మొత్తం ఇప్పుడు ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసి ఆ ఇల్లు నేరుగా అమ్ముకుంటే పది లక్షల రూపాయలు మీకు వస్తుంది తమ్ముళ్ళు. ఇంత చేసినా కూడా ఆలోచించాలా అని అడుగుతున్నా. మిమ్మల్ని ఓటు అడగాలని నేను అడుగుతున్నా. ఒక ఒక పక్క నరేంద్ర మోడీ నమ్మక ద్రోహి, మన రాష్ట్రానికి అన్యాయం చేశాడు. ఇంకో పక్క కేసీఆర్ మన రాష్ట్రం పైన డేగ కన్నేసే పరిస్థితికి వచ్చాడు. కోడి కత్తి పార్టీ, పనికి మాలిన పార్టీ. ఆ కోడి కత్తి పార్టీకి విలువ ఉందా తమ్ముళ్ళు? ఏమైనా చేతొచ్చా అని నేను అడుగుతున్నా, ఏమైనా చేయగలుగుతారా అని నేను అడుగుతున్నా. ముప్పై ఒక్క కేసులు ఈయన జుట్టు కేసీఆర్ చేతిలో ఒకటి, ఇంకొక జుట్టు నరేంద్ర మోడీ చేతుల్లో. ఎవరైనా మీ మీద నేరం ఉంటే, మీరు జైలు పోతారని భయం ఉంటే ఆ కేసు కోసం పోరాడతారా, ప్రజల కోసం పోరాడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. కేసుల కోసమే పోరాడతారు కదా, ఆరాటం కేసుల కోసమే కదా. ఈరోజు మీరు చూడండి, నీళ్లు తీసుకొచ్చా, నలభై ఎనిమిది టీఎంసీ నీళ్లు ఇచ్చా. ఎక్కడి నుంచి తెచ్చాను? నాగార్జున శ్రీశైలం నుంచి కృష్ణా నీళ్లు వస్తాయి, మీకు పోతిరెడ్డిపాడు ద్వారా మొత్తం నీళ్లు తీసుకొచ్చాను. ఈసారి పంటలు పండాయంటే ఆ నీళ్ల వల్ల మీ పంటలు పండాయి. ఆ నీళ్లు ఎట్టొచ్చాయి? గోదావరి నుంచి కృష్ణాకు పట్టిసీమ ద్వారా నీళ్లు ఇచ్చా, వాళ్ళు వాడే నీళ్లు అక్కడ పెట్టా, ఆ నీళ్లు ఈ నెల్లూరు జిల్లాకు తీసుకొచ్చా. ఇప్పుడు ఆయన అంటాడు పోతిరెడ్డిపాడు క్లోజ్ చేయాలి, ముచ్చుమర్రి క్లోజ్ చేయాలి, అదే సమయంలో నాగార్జున సాగర్ శ్రీశైలం మా ఆధ్వర్యంలో పెట్టాలంటాడు. నీ ఆధ్వర్యంలో ఎందుకు పెట్టాలని అడుగుతున్నా. రాయలసీమకు హక్కు లేదా? నెల్లూరు జిల్లాకు హక్కు లేదా మనకు నీళ్లు? నేను ఇప్పుడు నదుల అనుసంధానం చేస్తున్నా, గోదావరి పెన్నా నదుల అనుసంధానం చేస్తాను. మొదటి విడత నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్కి నీళ్లు వస్తాయి. అక్కడి నుంచి మళ్ళీ సోమశిలకు తీసుకొస్తా. తొందరలోనే మీరు గోదావరి నీళ్లు తాగబోతున్నారు తమ్ముళ్ళు అని అడుగుతున్నా.
నేను అడుగుతున్నా, గోదావరి నీళ్లు ఇక్కడ తెచ్చినప్పుడు మీరు ఓట్లు లేకపోతే నేను ఎందుకు పనిచేయాలి? దేనికోసం పనిచేయాలి? మీకోసం పనిచేసినప్పుడు మీరు కూడా నా కోసం నిలబడాలి కదా. ఈరోజు మా మీద దాడి చేస్తున్నారు కాంగ్రెస్, వైసీపీ కానీ నరేంద్ర మోడీ కానీ. భయపడుతున్నానా? నిన్న మాట్లాడాడు, నా మీద అవినీతి ఆరోపణలు చేశాడు. నేను అడుగుతున్నా, నీకు అత్తేంటని అడుగుతున్నా, ఎవరైనా ఈ దేశంలో నువ్వెంత అంటే నువ్వెంతన్నా నాయకుడు ఉన్నారా తమ్ముళ్ళు? మీరే ఆలోచించుకోమండి. మీ ధైర్యమే కదా నాకు కావాల్సింది. అందుకే అడుగుతున్నా. ఇంకొక ప్రపోజల్ కూడా పెట్టాను. శ్రీకాకుళం నుంచి వంశధార, నాగావళి, గోదావరి, కృష్ణ, పెన్న, చిన్న పెద్ద నదుల్ని నూట నలభై నదులు కలుపుతా. కలపాలనా లేదా అని అడుగుతున్నా. మీకు నీళ్లు కావాలనా లేదా అని అడుగుతున్నా. నీళ్లు తెస్తా. ఇంకో పక్కన ఇచ్చాపురం నుంచి తడ వరకు బీచ్ రోడ్డు వేస్తా, సముద్రం పక్కనే తీసుకొస్తా. పోర్ట్లు భావనపాడు నుంచి దుగ్గిరాజపట్నం వరకు పోర్ట్లు అభివృద్ధి చేస్తా, ఎయిర్పోర్ట్లు అభివృద్ధి చేస్తా. అక్కడి నుంచి ఎవ్రీ పదహైదు కిలోమీటర్ ఇరవై కిలోమీటర్లకి నేషనల్ హైవేకి బీచ్ రోడ్డు కనెక్ట్ చేసే తమ్ముళ్ళు, ప్రపంచమే మన దగ్గరకు వస్తుంది తమ్ముళ్ళు. అది నా ఆలోచన. ఇది కోడికత్తి పార్టీకి వస్తుందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఎంత సోపైన కుట్ర కుతంత్రాలు. ఇప్పుడు నేను అరుస్తున్నా ఇక్కడ కూర్చోబెట్టి మీ అందరితో, ఆయన శుభ్రంగా లోటస్ పాండ్లో ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? తెలంగాణ పోలీసులు పెట్టుకొని మన మీద ఏం కుట్ర చేయాలి, మన ఫోన్లు ఎట్ట ట్యాప్ చేయాలి, ఏ విధంగా డబ్బులు పంపించాలి, మన కార్యకర్తను ఎట్టుకోవాలి, ఇది వీళ్ళ కుటిల రాజకీయం. కబద్దార్ కేసీఆర్, జాగ్రత్తగా ఉండు, మా జోలుకొస్తే మాత్రం వదిలిపెట్టనని మరొకసారి హెచ్చరిస్తున్నా. తమ్ముళ్ళు, ఎన్ని అవమానాలు చేశాడు కేసీఆర్ మనల్ని? తిట్టాడా? కుక్కలన్నాడా? రాక్షసులన్నాడా? మీకు చేతగాని దద్దమ్మలన్నాడా? పోయే వరకు కొడతామన్నాడా? బాధ లేదా మనకు? ఎవరు డెవలప్ చేశారు హైదరాబాద్? నేను కాదా? కష్టపడింది నేను కాదా? ఎవరి కోసం చేశాను? మీకోసరం కదా. ఇప్పుడు ఆయన భయం ఏంటి? మనం ఇక్కడికి వచ్చాం, హైదరాబాద్ వెలవెలబోయింది. రేపు రాబోయే రోజు కళావిహీనం అవుతుంది. అమరావతి నెంబర్ వన్ సిటీ అవుతుంది. హైదరాబాద్ లాంటి సిటీలు ఇరవై తయారు చేస్తా. ఒక నెల్లూరు, ఒక తిరుపతి, ఒక ఒంగోలు, ఒక విశాఖపట్నం.
అది ఆయనకు భయం, అందుకనే అడ్డుపడుతున్నాడు. మన ప్రాజెక్టులు అడ్డుపడతాడు, మనకు నీళ్లు రానియకుండా. ఎవరు నువ్వు నీళ్లు రానియకుండా చేయడానికి? ఇది నా హక్కు, గోదావరి నా ఇష్టం, మిగులు జలాలు వాడుకుంటా, సముద్రం లేకపోతున్నాయి. తెలివితేటలతో నదులు అనుసంధానం చేశా. నరేంద్ర మోడీ ఒక్క నది కూడా అనుసంధానం చేయలేదు. మోడీ గారు మీరు నన్ను విమర్శిస్తారా? నాకు పోలవరం ఏటీఎం అంట, నీ ఏటీఎంలు ఎత్తిపోయినాయి. ఏ ఏటీఎంలో డబ్బులు లేదు, పోలవరం కూడా అదే చేసావు నువ్వు. నాలుగు వేల ఐదు వందల కోట్లు డబ్బులు ఇవ్వాలి, ఎగ్గొట్టావు. వడ్డీతో సహా వసూలు చేస్తా, వదిలిపెట్టను తమ్ముళ్ళు, అంత ఈజీగా ఎట్ట వదిలిపెడతాను నేను? అయితే మీరు అండగా ఉండాలి. ఇరవై ఐదు గెలిపించండి, నూట డెబ్బై ఐదు గెలిపించండి, గజ గజలాడిస్తా వీళ్ళందరినీ. అదే నేను మిమ్మల్ని అడుగుతున్నా. నాది ఏటీఎం కాదు, A T W, any time water, everywhere water, at any time water. ఇది అది నా ఆలోచన. నరేంద్ర మోడీ గారు, మీరు గుజరాత్ అభివృద్ధి చేశారు, నేను ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేశా. హైదరాబాద్కు అహ్మదాబాద్కు పోటీనే లేదు, పోలికే లేదు. ఇప్పుడు అమరావతి వస్తుంది, ఈ వీటికి అమరావతికి పోలికే లేదు, పోటీనే లేదు. ప్రపంచంలోనే ఐదు నగరాల్లో ఒక నగరంగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళా అడుగుతున్నా, ఈ జిల్లాలో ఉండే మిమ్మల్ని గట్టిగా అడుగుతున్నా, ఇంత కష్టపడి మేము పనులు చేస్తే ఈరోజు మీరు పాత పద్ధతిలో ఏదో పెట్టుకొని తెలుగుదేశం పార్టీకి ఓటేయకపోతే నాకు కూడా మోటివేషన్ ఉండదు భవిష్యత్తులో చేయడానికి. నేను వెరీ క్లియర్ దీంట్లో అడుగుతున్నా మిమ్మల్ని, తప్ప అవునా కాదా? ఇంటికి ఒక వ్యక్తి తయారు కావాలి, అభివృద్ధికి ముందుకు రావాలి, అవినీతిని ఖండించాలి, అరాచకమైన పార్టీలు మనకొద్దు. ముస్లింలకు న్యాయం జరగాలన్నా నరేంద్ర మోడీ ఇంటికి రావాలి, ఢిల్లీ నుంచి గుజరాత్కి పంపిస్తేనే ఈ ముస్లింలకు మోక్షం అని మరొకసారి మీకు తెలియజేస్తున్నా. వైసీపీ ఓటేస్తే నరేంద్ర మోడీకి ఓటేసినట్టే. పేదవాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు గట్టిగా లేకపోతే పింఛన్లు రావు, పసుపు కుంకుమ రాదు, అన్నదాత సుఖీభవ రాదు, మన పిల్లల్ని చదివించలేం, ఉద్యోగాలు రావు. నేను అందుకనే మిమ్మల్ని అడుగుతున్నా. ఆయన అడుగుతున్నాడు ప్రతిరోజు, వాళ్ళ మనుషులందరూ వచ్చి వలస మనుషులు వచ్చారు హైదరాబాద్ నుంచి. వాళ్ళు ఏమంటున్నారు? సంక్షేమం మాట్లాడాలా, అభివృద్ధి మాట్లాడాలా, ఈ ఒక్కసారి గెలిపించండి, ఈ ఒక్కసారి గెలిపించండి, ఈ ఒక్కసారి ఆఖరిసారి గెలిపించమని అడుగుతున్నారు. ఏం తమిళలో ఒక్కసారి అనుకొని ఆత్మహత్య చేసుకుంటారా మీరు?
ఈ ఒక్కసారిని కరెంటు తెగ పట్టుకుంటారా మీరు? ఈ ఒక్కసారిని బావిలో దూకుతారా మీరు? ఈ ఒక్కసారిని విషయం తింటారా మీరు? అందుకే అడుగుతున్నా, జాగ్రత్తగా ఉండమని కోరుతున్నా. ఇంకొక మీటింగ్ కూడా ఉంది, టైం కూడా లేదు. నేను మిమ్మల్ని అడిగేది, ఇక్కడ మీరందరూ మస్తాన్ రావు గారు ఎంపీగా, అజీజ్ ఎమ్మెల్యేగా సామాజిక న్యాయం కోసం ఓటేస్తారా లేదా? అందరూ ఓటవుతారా లేదా? అభివృద్ధికి ఓటేస్తారా లేదా? సామాజిక న్యాయం కోసం పట్టుబడతారా లేదా? మీరు వేయండి. ఈ నెల్లూరు చరిత్ర మార్చే బాధ్యత, నెల్లూరు సిటీని ఒక మేజర్ సిటీగా, స్మార్ట్ సిటీగా మీరు ఎక్కడికి పోకుండా ప్రపంచమే మీ దగ్గరకు వచ్చేట్టుగా చేస్తానని మరొకసారి మీ అందరికి హామీ ఇస్తూ, తమ్ముళ్ళు మీ ఓటు, తమ్ముళ్ళు మీ ఓటు, అమలారా మీ ఓటు. ఆత్మగౌరవాన్ని అంటే కాపాడుకుంటాం, కాపాడుకుంటాం. ఆత్మగౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని. చాలా సంతోషం. జై హింద్, జై తెలుగుదేశం.